దండేపల్లి మండలం గుడిరేవు గ్రామంలో పద్మపురి కాకుబాయ్ దర్బార్ దండోరా గత వారం రోజులుగా ఆదివాసులు ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. కాకుబాయి దండోరా జాతరకు తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, చంద్రపూర్, హైదరాబాద్ల నుండి భక్తులు మరియు ఆదివాసులు తండోపతండాలుగా వచ్చి ఆలయం పక్కనే గల గోదావరిలో స్నానం చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర గిరిజన కోఆపరేటివ్ చైర్పర్సన్ తిరుపతి, గ్రామ మాజీ సర్పంచ్ మంజు భార్గవి శ్రీనివాస్, వివిధ పార్టీల నాయకులు, ఆదివాసులు, పెద్ద సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్కేఎన్ మాణిక్రావు సార్ వార్తలు ఓన్గిరే పద్మల్పురి కాకునాల్ కమిటీ తల ధన్యవాదాలు వేయంతం సార్.
పాఠశాల ప్రధాన అధ్యాపకులు, అధ్యాపకులు, పిల్లలు అంటే పిల్లలకు అందరికీ కూడా ఆలయ కమిటీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ఆలయ కమిటీ తరపున వేడుకుంటున్నాం.
వాస్తవంగా ఇక్కడున్న పరిస్థితుల మీద మేము చాలా మటుకు రెండు మూడు సమావేశాలు చేయడం జరిగింది. సమావేశం నూతన కమిటీ చైర్మన్ గారు ఇక్కడే ఉన్నారు, హనుమంతు గారు. వారికి కూడా ఇప్పుడే వచ్చిండ్రు నూతనంగా కాబట్టి ఇక్కడ కొన్ని జరిగే కార్యక్రమాలు కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయన పైన కూడా ఉంది. అట్లా అని మేము నూతన కమిటీ వచ్చింది కదా, మొత్తం భారం ఆయన మీదే వేసి వదిలిపెట్టి.
దివాళీ అంటే ఎట్లా స్టార్ట్ అవుతుంది? భోగి అనే ఒక ఈవెంట్తో స్టార్ట్ చేస్తాం అనమాట. Bhogi is the first festival. So చాలా విలేజెస్ వాళ్ళు ఇక్కడికి వచ్చి భోగి ఇక్కడ అమ్మవారి దగ్గర ఆశీస్సులతో భోగి స్టార్ట్ చేస్తారు. Then ఊరెళ్ళి వాళ్ళ దివాళీ ఈవెంట్ అనేది స్టార్ట్ అవుతుంది ఊరి వైజ్.
ఇక్కడ ఉన్న వసతులు ఏ విధంగా అనిపిస్తున్నాయి? ఇంతకుముందు సంవత్సరం కన్నా ఇప్పటికీ ఇప్పుడు జరుగుతున్నటువంటి నీటి వసతి కావచ్చు, ఇక్కడ ఏర్పాట్లు, రోడ్డు వసతి కావచ్చు, ఈ ప్రభుత్వం ఏ- ఏ విధంగా ఏర్పాటు చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
యాక్చువల్గా ఇక్కడ వసతులు అంటూ ఎలాంటివి ఏమీ లేవు. ఆలయ కమిటీ జస్ట్ ఇప్పుడిప్పుడు లైట్గా అభివృద్ధి చెందు చేస్తున్నారు తప్పితే, ఇక్కడ మీరు చూసుకోవచ్చు వెనకాలే.
జరుగుతున్న పద్మల్పూర్ కాక విశిష్టత ఏంది? జాతర దేని గురించి జరుగుతుంది?
ఆ మైక్ తీసుకోరా అరే.
ఈరోజు శ్రీ శ్రీ పద్మల్పూరి కాకుబాయి ఆలయ ప్రాంగణంలో భారతదేశంలోనే ఏకైక దేవాలయం ఎక్కడున్నదంటే శ్రీ పద్మల్పూరి కాకుబాయి ఆలయ ప్రాంగణం, మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం గుడిరేవు గ్రామం, గోదావరి తీరాన వెలిసిన శ్రీ పద్మల్పూరి కాకుబాయి ఆలయంలో. ఇది ఇయ్యాల ఉన్న చరిత్ర కాదు, ఇది తరతరాలుగా పరంపరగా ఏదైతే ఆదివాసులు ఆరాధించే దైవంగా మేమందరం కూడా భావిస్తాము.
ఇదిగో.
దీని ప్రత్యేకత ఏదైతే గుసాడి వేషధారణ చూస్తున్నాం అంటే, గుసాడి వేషధారణ అంటే అదేదో వేషం కాదు, దాంట్లో ప్రతి ఒక్క పార్ట్ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క విలువను చూపెడుతుంది. చెట్టుకు సంబంధించిన మూలికలు ఉంటాయి, జంతు చర్మాలు ఉంటాయి, గవ్వలు ఉంటాయి, రకరకాల నెమలి ఈకెలు ఉంటాయి, ప్రతి ఒక్కటి కూడా. అంటే ప్రకృతిని పూజించే ఆదివాసులుగా దాని వేషధారణ బట్టి మనకు తెలుస్తుంది. ఇది ఈరోజు ఈ పక్క
ఓకే సార్, ఇది ఓన్లీ గోండు జాతికి చెందిందా, వేరే తొమ్మిది తెగలకు చెందిందా?
ఇది వాస్తవంగా ఇది గోండు జాతికి చెందిందే. ఈ గోండులే దీన్ని మొత్తం కూడా దీన్ని చేస్తుంటారు. ఈ జాతర నిర్వహణలో ఏదైతే కార్యక్రమాలు చేపడుతున్నామో ఈ కార్యక్రమాలన్నిటి కూడా ఈ పక్క రాష్ట్రాల నుంచి ఏదైతే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా ఈ రాష్ట్రాల నుంచి కూడా, మధ్యప్రదేశ్ నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు ఈ గత ఐదు సంవత్సరాల నుంచి చూస్తుంటే ప్రతి సంవత్సరం కూడా.